స్టార్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ ఈ ఏడాది ఫిబ్రవరిలో బాలీవుడ్ నిర్మాత, నటుడు జాకీ భగ్నానీని వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. గత కొంతకాలంగా ప్రేమలో ఉన్న ఈ ఇద్దరూ ఇటీవలే పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టారు. హిందీ చిత్ర పరిశ్రమలో పెద్ద నిర్మాత అయిన జాకీ భగ్నానీతో చేతులు కలిపి రకుల్ ప్రీత్ సింగ్ జీవితం సెటిల్ అయిందని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఊహించని విధంగా జాకీ భగ్నానీ కుటుంబం కష్టాల్లో కూరుకుపోయింది. రెండు వందల యాభై కోట్ల అప్పుల్లో కూరుకుపోయాడు జాకీ. దీంతో జాకీ భగ్నానీ తన ఆస్తులని అమ్ముకుంటున్నాడని బాలీవుడ్లో టాక్. జాకీ భగ్నానీకి పూజా ఎంటర్టైన్మెంట్ అనే నిర్మాణ సంస్థ ఉంది. ఈ మధ్యకాలంలో ఈ సంస్థ నిర్మించిన సినిమాలన్నీ ఘోర పరాజయం పాలయ్యాయి. ఈ ఏడాది తెరకెక్కిన బడే మియా చోటే మియా సినిమాలో కూడా ఈ సంస్థ పెట్టుబడి పెట్టింది. దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. దాంతో నిర్మాత నష్టాల్లో మునిగిపోయారు. ఇక జాకీ భగ్నానీ తన సంస్థలో పనిచేస్తున్న చాలా మంది ఉద్యోగులకు చాలా నెలలుగా జీతం చెల్లించలేదు. అతని మొత్తం అప్పు రెండు వందల యాభై కోట్ల రూపాయలకు చేరుకుంది. అందుకే పూజా ఎంటర్టైన్మెంట్ ఆఫీస్ ఏడంతస్తుల బిల్డింగ్ని అమ్మేశాట ఈ స్టార్ ప్రొడ్యూసర్. అంతేకాదు, తన ఎంటర్టైన్మెంట్ సంస్థ భారీ నష్టాల్లో ఉండడంతో ఈ సంస్థలో పనిచేస్తున్న దాదాపు ఎనభై శాతం మంది ఉద్యోగులను తొలగించారని తెలుస్తోంది.